Guppedantha Manasu సీరియల్ ఇప్పుడైతే పరమ సోది అయిపోయింది కానీ ఒకప్పుడైతే చాలామంది గుండెల్ని మెలిపెట్టేసింది. vasudhara రిషిల మధ్య ప్రేమ కానీ, rishi జగతీల మధ్య మదర్ సెంటిమెంట్ కానీ, mahenda రిషిల మధ్య తండ్రి కొడుకుల అనుబంధం కానీ అద్భుత అనేటట్టుగానే ఉండేది ఈ సీరియల్. అయితే వీటిలో కామన్ పాయింట్ rishi. ఎవరి కాంబినేషన్లో సీన్ అయినా గుండెల్ని పిండేసేవాడు rishi పాత్రలో నటించే mukesh gouda. అటు లవ్ ట్రాక్ పండించాలన్నా, ఇటు మదర్ సెంటిమెంట్ని పిండేయాలన్నా, ఫాదర్తో ఎమోషన్ సీన్స్ కుమ్మేయాలన్నా mukesh gouda నటించడం కాదు, జీవించేసేవాడు. ఒక రకంగా చెప్పాలంటే గుప్పెడంత మనసు సీరియల్కి గుండెకాయ అంటే rishi పాత్రనే. అలాంటి పాత్రను పక్కన పెట్టేసి ఇప్పుడు వసు మనులతో మమ అనిపిస్తూ పరమ బోరింగ్గా మార్చేశారు. ఒకప్పుడు ఎప్పుడెప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ని చూద్దామని ఎదురు చూసిన వారే ఎప్పుడైపోతుందిరా బాబు అని ఎదురు చూసే పరిస్థితికి తీసుకొచ్చారు. rishi వస్తేనే కానీ పరిస్థితి మారేటట్లు లేదు అని జనం గట్టిగానే ఫిక్స్ అయ్యారు. అందుకే ఆ సీరియల్ దర్శకుడు, నిర్మాత, vasudhara వీరంతా రిషిని మర్చిపోయినా ప్రేక్షకులు మాత్రం రిషిని గుర్తు చేసుకుంటూనే ఉన్నారు. అతను ఎప్పుడొస్తాడని అడుగుతూనే ఉన్నారు. తాజాగా rishi తండ్రి mahenda ఇన్స్టాగ్రామ్ ద్వారా నెటిజనులతో ముచ్చటించగా గుప్పెడంత మనసు ఫ్యాన్స్ rishi గురించి అడిగారు. ముఖేష్ గురించి మాట్లాడండి అని నెటిజన్లు కోరడంతో rishi చాలా మంచి మనిషి, క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, హార్డ్ వర్క్ చేస్తాడు, వెరీ హిలేరియస్ పర్సన్ అంటూ అతనితో ఉన్న అనుబంధాన్ని ప్రేక్షకులతో పంచుకున్నాడు sai kiran. ఈ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేయగా mukesh gouda స్పందిస్తూ నేను కూడా మిమ్మల్ని మిస్ అవుతున్నాను అంటూ హార్ట్ సింబల్ని షేర్ చేశాడు. దాన్ని తన ఇన్స్టా స్టోరీలో పెట్టడంతో మీరు మళ్ళీ రావాలి, మీ తండ్రి కొడుకులు గుప్పెడంత మనసు ఫ్యాన్స్ని కనువిందు చేయాలని కామెంట్ల మోత మోగిస్తున్నారు. అయితే సీరియల్ విషయానికి వస్తే రిషిని వెతికి తీసుకొస్తాను అంటూ మంగమ్మ శపథం చేసిన vasudhara rishi సార్ని పక్కన పెట్టేసి manu నామస్మరణలో మునిగిపోయింది. manu తండ్రి ఎవరు, తాత ఎవరు, ముత్తాత ఎవరు అంటూ సోది నడిపిస్తున్నారు తప్పితే rishi ఏమయ్యాడు, అతను ఎప్పుడొస్తాడనే దానిపై ఉలుకు పలుకు లేదు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.